Alwal ప్రభుత్వ ఆసుపత్రిని మల్కాజిగిరి ఎంపీ etela rajender పరిశీలించారు. ఆసుపత్రి నిర్మాణం పూర్తి చేసి నెలలు గడిచినా ఇంకా ప్రారంభించలేదని విమర్శించారు. రాజకీయ పట్టింపులు, కాంట్రాక్ట్ బిల్లులు రాకపోవడం, పేద ప్రజల వైద్యం పట్ల పట్టింపు లేకపోవడం బాధ కలిగిస్తుందన్నారు. వైద్య ఆరోగ్య శాఖ మంత్రితో మాట్లాడి త్వరలో ప్రారంభించేలా చూస్తానని ఎంపీ చెప్పారు.
ప్రైమరీ హెల్త్ సెంటర్ చాలా పురాతనమైంది. ఈ ప్రాంత ప్రజానీకానికి మంచి సేవలు అందించేటువంటి hospital గా పేరు పొందింది. కొండ నాలుకకు మంది అయితే ఉన్న నాలుకే వినట్టుగా పాత బిల్డింగ్ స్థానంలో కొత్త బిల్డింగ్ వస్తే మరింత మెరుగైన సేవలు అందించవచ్చు అని చెప్పేది భావించిండ్రు. భావించి ఆనాటి ప్రభుత్వం టెండర్లు పెట్టి బిల్డింగ్ కన్స్ట్రక్షన్ మొదలు పెడితే బిల్డింగ్ కట్టిన కాంట్రాక్టర్కి బిల్లులు రాకపోవడం వల్ల ఆ కాంట్రాక్టర్ తాళాలు వేసుకొని అనేక నెలలుగా ఈ దవాఖానా పేద ప్రజానీకానికి సర్వీస్ అందించడంలో ఇవాళ విఫలమైపోయింది. ఇక్కడ రాజకీయ పట్టింపులు, కాంట్రాక్టర్ల బిల్లులు చెల్లించకపోవడం, పట్టింపు లేకపోవడం, పేదల వైద్యం పట్ల అసలు ఆలోచన లేకపోవడం అనేది బాధ కనిపి బాధ అనిపిస్తుంది. ఇవాళనే ఆరోగ్య మంత్రి గారితో మాట్లాడి వెంటనే దీన్ని ఓపెన్ చేయించే ప్రయత్నం చేస్తా అని చెప్పి నేను మనవి చేస్తున్నా. దానికోసమే ఇక్కడికి వచ్చినాం. ఇలాంటి అనేక అనేకం ఉన్నాయి. ఇంతకుముందు వేరే దవాఖాన పోయినప్పుడు కూడా అనేకం ఉన్నాయి. కాంట్రాక్టర్లకు బిల్లులు రాక hospital కన్స్ట్రక్షన్ డిలే కావడం, కట్టిన దవాఖాన్లు అందుబాటులోకి రాకపోవడం, ఇనాగరేషన్ చేయించకపోవడం అనేది బాధ అనిపిస్తుంది. ఈ సమస్య మీద తప్పకుండా మంత్రి గారితో మాట్లాడి తక్షణమే ఈ దవాఖానా ప్రారంభించి పేద ప్రజానీకానికి సర్వీస్ అందించే విషయంలో ఇక్కడ స్టాఫ్ని పూర్తిగా నియమించే, అదేవిధంగా ఎక్విప్మెంట్ కూడా పూర్తిగా అందించి.
alawal సర్కిల్ పరిధిలోని లోతుకుంట ఇందిరానగర్ కాలనీ కమ్యూనిటీ హాల్లో స్వచ్ఛ హైదరాబాద్ జీరో వేస్ట్ బై రెండు వేల ఇరవై ఏడు కార్యక్రమం నిర్వహించారు. దీనికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి హాజరయ్యారు. ప్లాస్టిక్ వినియోగం తగ్గించుకోవాలని ఏర్పాట్లు చేసిన ఈ కార్యక్రమానికి తనను ముఖ్య అతిథిగా ఆహ్వానించినందుకు సంతోషంగా ఉందని ఎమ్మెల్యే అన్నారు. ఇలాంటి కార్యక్రమాలకు తన వంతు సహకారం ఎప్పటికీ ఉంటుందన్నారు. ముఖ్యంగా ప్లాస్టిక్ నివారణపై అవగాహన పెరగాలని అన్నారు.
దీన్ని మనం సక్రమంగా, అంటే పొడి చెత్త తడి చెత్త అని విడదీయకుండా మనం ఇష్టానుసారం ప్లాస్టిక్ ని వాడుకుంటూ పోతే రాబోయే తరాలకు మన ఏరియా అసలు నివాస యోగ్యం కూడా ఉండదని నేనైతే అనుకుంటున్నాను. ఇక్కడ నేను వస్తూ వస్తూనే ఆ బ్రష్ ని ఏం చేస్తారబ్బా అని నేను చూస్తే మళ్ళీ దాంట్లో నుంచి పెట్రోల్ అండ్ డీజిల్ ఎక్స్ట్రాక్ట్ చేస్తున్నారు. ఇంకా వివిధ కార్యక్రమాల గురించి కూడా అవగాహన కల్పించడానికి ఇక్కడ పెద్ద ఎత్తున వీళ్ళు వచ్చారు. కాబట్టి ఇది దయచేసి అంటే I don't find any youngsters here. అంటే ఉన్న యంగ్స్టర్స్ ఇక్కడ స్టేజ్ మీదనే కనిపిస్తున్నారు. ప్లీజ్, అంటే పేరెంట్స్ కూడా ఇక్కడ ఉన్నారు, తప్పకుండా మీరు ఈ యొక్క అవగాహనని పిల్లల దగ్గర కూడా తీసుకుపోతే చాలా మంచిగా ఉంటుంది. ఎందుకంటే చెప్తున్నా అమ్మా, నాకు ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. సుమారు ఇరవై ఐదు వేల మంది స్టూడెంట్స్ నా దగ్గర చదువుకుంటారు నా వేరియస్ ఇన్స్టిట్యూషన్స్లలో. మేము చూసే ఒక రెండు మూడు ఏవైతే ప్రధానమైన సమస్యలు పిల్లలు ఫ్యూచర్ కోసం అనుకుంటే, మొట్టమొదటిగా సెల్ ఫోన్ యూసేజ్ పిల్లలలో. ఇది క్యాన్సర్ కంటే కూడా ఘోరమైన పరిస్థితి పిల్లలలో తీసుకొస్తుంది. అంటే ఏ విధమైనటువంటి మానసికంగా వాళ్ళ ఎదుగుదల ఈ యొక్క ఫోన్ల వలన వాళ్ళు చేయలేకపోతున్నారు. ఇంకోటి, రేపటి ఛాలెంజ్ మన ఈ చెత్త సేకరణ మరియు చెత్తని మనం రీప్రాసెస్ ఏ విధంగా చేసుకుంటాం, దీనివల్ల మళ్ళీ మనం ఏ విధంగా.
సోమాజిగూడలోని యునైటెడ్ పూలే ఫ్రంట్ కుల సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పై యూపీఎఫ్ నాయకులు దూగుట్ల నరేష్ కుమార్ మండిపడ్డారు. బీసీలకై పోరాడుతున్న కల్వకుంట్ల కవితపై ఆది శ్రీనివాస్ మాట్లాడిన అనుచిత వ్యాఖ్యలను యూపీఎఫ్ నేతలు ఖండించారు. బీసీలు అంటే మీకు లెక్కలేదా? మీరు తప్పు చేస్తే ఉంటే మేము ప్రశ్నించొద్దా అని ప్రశ్నించారు. జనవరి మూడున సావిత్రిబాయి పూలే జయంతి ఉత్సవాల సందర్భంగా కల్వకుంట్ల కవిత ఆధ్వర్యంలో అన్ని బీసీ కుల సంఘాలు కలిసి ఇందిరా పార్క్లో పెద్ద ఎత్తున సంబరాలు జరుపుకొని భారీ సభను నిర్వహిస్తామన్నారు.
బీసీల ఐక్యవేదిక యునైటెడ్ పూలే ఫ్రంట్ తరఫున ఒక ప్రెస్ మీట్, కవిత గారి ఆధ్వర్యంలో ఒక ప్రెస్ మీట్ జరిగితే దానికి ప్రతిస్పందనగా telangana విప్ ఎమ్మెల్యే అయినటువంటి ఆది శ్రీనివాస్ గారు దాని మీద ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది, ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. దాంట్లో ఆంతర్యం ఏంటంటే, దాని అర్థం ఏంటంటే, బీసీల సమస్యల మీద కవిత గారికి ఏం సంబంధం, కవిత గారు ఎందుకు మాట్లాడుతూ ఉన్నారు? నేను మొదటగా దీని మీద వారు క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. అంటే బీసీ సమాజం భారతీయులం కాదా? telangana సమాజం కాదా? మాకు భారత రాజ్యాంగం వర్తింపజేయదా? బీసీల సమస్యల గురించి పోరాడడానికి మా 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 వైపు వస్తుంటే మీరు ఎందుకు విమర్శిస్తూ ఉన్నారు? అన్ని రాజకీయ పార్టీలు మేము మా మద్దతు కోరుకుంటా ఉన్నాం. ఈరోజు అమ్మ పెట్టదు అడక తిన్నది అన్నట్టుగా అధికారంలో ఉన్నటువంటి మీరు ఏం చేయరు, ఉద్యమాలు చేస్తే వచ్చి సపోర్ట్ చేసినటువంటి వారిని విమర్శిస్తూ ఉంటారు. దీన్ని మాత్రం మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఒక కవిత గారు అనేవారు ఒక బీసీ సంఘాలకే కాదు, ఈరోజు telangana సమాజంలో ఉన్నటువంటి అన్ని సమస్యల మీద పోరాడుతూ ఉన్నారు. అంతెందుకు మన శాసన మండలిలో శాసన మండలిలో మైనార్టీల గురించి మాట్లాడారు, దళితుల గురించి మాట్లాడారు, వాళ్ళకి అంటరానితనం మీద మాట్లాడారు, అదేవిధంగా రైతుల గురించి మాట్లాడారు, దాంతోపాటుగా బీసీల గురించి కూడా మాట్లాడుతూ ఉన్నారు. దాంట్లో తప్పేమని చెప్పండి. దాన్ని ఏదో పెద్దగా చూపించి మీరు బీసీల గురించి ఎందుకు మాట్లాడతారు, కవిత గారు ఎందుకు మాట్లాడతారు అంటే నేను ఒక ప్రశ్న అడుగుతా ఉన్నాను ఈ ప్రెస్ మీట్ ద్వారా.
మరి కులగణన అనేది రాహుల్ గాంధీ సమాచారం మేరకు మీరు చేస్తా చేస్తున్నాను, రేవంత్ రెడ్డి గారు ఇంప్లిమెంట్ చేస్తా అంటున్నారు. మరి ఆ సమయంలో మేము అడుగుతా ఉన్నాం, రాహుల్ గాంధీ గారు బీసీనా, రేవంత్ రెడ్డి గారు బీసీనా?
ఇటీవల జరిగిన ఏబీవీపీ రాష్ట్ర మహాసభల్లో రాష్ట్ర ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను, విద్యార్థి వ్యతిరేక విధానాలను ఎండగడుతూ తీర్మానాలను ప్రవేశపెట్టడం జరిగిందని ఏబీవీపీ నాయకులు తెలిపారు. ఈ మేరకు సిద్దిపేటలో ఏబీవీపీ telangana రాష్ట్ర నలభై మూడవ మహాసభలో విజయవంతం అయిన సందర్భంగా ఓయూలో సమావేశం నిర్వహించారు. విద్యార్థి నిరుద్యోగ రైతు వ్యతిరేక నినాదాలు అవలంబిస్తున్న రేవంత్ రెడ్డిని గద్దె దింపడమే లక్ష్యంగా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నినాదం తీసుకుందని అన్నారు. రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి సరైన గుణపాఠం చెబుతామని హెచ్చరించారు. గురుకులాల్లో వంద మంది విద్యార్థులు చనిపోతే రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోలేదన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలని, విద్యార్థి వ్యతిరేక విధానాలని ఎండగడుతూ తీర్మానాలను ప్రవేశపెట్టడం జరిగింది. ఆ తీర్మానాలలో ముఖ్యమైనటువంటివి విద్యారంగ స్థితి, రాష్ట్ర స్థితి, ఏదైతే గురుకులాల స్థితి, ఈ telangana రాష్ట్రాన్ని నషా విముక్త రాష్ట్రంగా, గంజాయి విముక్త రాష్ట్రంగా మార్చడానికి విద్యార్థి పరిషత్ కార్యకర్తలు సంకల్పం తీసుకోవడం జరిగింది. మనం చూసినాం, మొన్నటికి మొన్న గురుకులాలలో దాదాపు యాభై మంది విద్యార్థులు చనిపోతే ఈ రాష్ట్ర ప్రభుత్వము పట్టించుకున్నటువంటి పరిస్థితి.
ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే అవలంబిస్తున్నటువంటి రైతు వ్యతిరేక, ప్రజా వ్యతిరేక, విద్యార్థి వ్యతిరేక విధానాలపైన నలభై మూడవ రాష్ట్ర మహాసభలలో పలు తీర్మానాలను చేసుకోవడం జరిగింది. అందులో భాగంగా రైతు వ్యతిరేక విధానాలను కూడా కే ఏదైతే కేసీఆర్ అవలంబించాడో అదేవిధంగా రేవంత్ రెడ్డి కూడా అదే బాటలో నడవడం జరుగుతుంది. ఈరోజు రైతులకు రావాల్సినటువంటి గిట్టుబాటు ధర కావచ్చు, రైతుల యొక్క వడ్లను కావచ్చు, విత్తనాలను కావచ్చు సరైన సమయంలో కొనుగోలు చేయక ఈరోజు రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర రాక రైతులను ఈరోజు పొలంలో ఏడ్చే పరిస్థితి telangana రాష్ట్రంలో ఉన్నది.
ఒక రైతన్న వ్యతిరేక విధానంలో అవలంబిస్తున్న, ఒక నిరుద్యోగ వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్న రేవంత్ రెడ్డిని వెంటనే గద్దె దింపి ఇప్పటికైనా telangana రాష్ట్రంలో విద్యార్థి నిరుద్యోగులకు సేవలు చేయాలని ఈ యొక్క రేవంత్ రెడ్డి గారు కావచ్చు, ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను ఒకటే డిమాండ్ చేస్తున్నాం. telangana రాష్ట్రంలో గురుకులాల విషయంలో నువ్వు పట్టించుకోలే, విద్యార్థి వ్యతిరేక విధానాల యొక్క ఫీజు రింబర్స్మెంట్ ఎనిమిది వేల తొమ్మిది వందల కోట్ల స్కాలర్షిప్ పెండింగ్లో ఉంది, ఆ విషయం పట్టించుకోలే. ఈరోజు శాంతి భద్రత telangana రాష్ట్రంలో కరువైనాయి.
ఉప్పల్ మెయిన్ రోడ్డుపై వాటర్ పైప్ లైన్ పగలడంతో రోడ్డుపైకి వచ్చిన నీరు భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. నీటిని క్లియర్ చేసేందుకు పారచేత పట్టుకుని స్వయంగా రంగంలోకి దిగారు ఉప్పల్ ట్రాఫిక్ సీఐ లక్ష్మీమాధవి. హైదరాబాద్ వరంగల్ జాతీయ రహదారి ఉప్పల్ సిటీ న్యూరో hospital ముందు మంచినీటి పైప్ లైన్ పగలడంతో రోడ్డుపైకి భారీ వరద నీరు వచ్చి చేరింది. అయితే దీంతో భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడడంతో వెంటనే స్పందించారు ఉప్పల్ ట్రాఫిక్ పోలీస్ సిబ్బంది. రంగంలోకి దిగిన సిబ్బంది మ్యాన్ హోల్లోకి నీరు వెళ్లేలా క్లియర్ చేశారు.
బీసీ రిజర్వేషన్లపై కల్వకుంట్ల కవిత తెగ హడావిడి చేస్తున్నారని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మండిపడ్డారు. బీసీలతో అసలు కవితకు ఏం సంబంధం అని ప్రశ్నించారు. బీసీలపై ముసలి కన్నీరు, కపట ప్రేమ కవిత చూపిస్తుందని ధ్వజమెత్తారు. బీసీ నాయకత్వంలో సమస్యలను పరిష్కరించుకుంటామన్నారు. కవిత నాయకత్వం బీసీలకు అవసరం లేదని తేల్చి చెప్పారు.
బీసీ రిజర్వేషన్లపై కల్వకుంట్ల కవిత గారు తెగ హడావుడి చేస్తున్నారు. అసలు బీసీలకు మీకేం సంబంధం అనే ఓ సూటిగా ఒక ప్రశ్నను వేస్తూ, బీసీల పైన కపట ప్రేమ, మొసలి కన్నీరు కార్చే కార్యక్రమం తప్ప అసలు మీ ప్రభుత్వ హయాంలో బీసీలకు మీరు చేసింది ఏంటి అనే మాట ఈ సందర్భంగా అడుగుతూ, మా బలహీన వర్గాలకు సంబంధించినటువంటి అంశాలపై మాట్లాడుకునే మా నాయకత్వంలో పోరాటం చేసుకొని మా హక్కులను కాపాడుకునే శక్తి బలహీన వర్గాలకు సంబంధించినట్టు మాకు ఉందన్నమాట ఈ సందర్భంగా చెప్తూ, మీ ప్రభుత్వ హయాంలో బీసీ కార్పొరేషన్తో పాటు అనేక కార్పొరేషన్ నిర్వీర్యం చేసి బీసీలపై లేని ప్రేమను ఒలకబోస్తూ ఎంబీసీ కార్పొరేషన్ ఏర్పాటు చేసిండ్రే. ఆ ఎంబీసీ కార్పొరేషన్ ద్వారా అనా పైసలన్న చెల్లించి బీసీల పట్ల ఏమైనా న్యాయం చేశారని అడుగుతా ఉన్నాం. గిరిజనులకు, ముస్లింలకు పన్నెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామన్నారు. మీ తండ్రి గారు ముఖ్యమంత్రిగా పది సంవత్సరాలు అసలు రిజర్వేషన్ల ప్రక్రియలో ఎప్పుడన్నా పెంపొందించే ఆలోచన చేసారు? ఎందుకు మీరు రిజర్వేషన్లు ఇవ్వలేరు అడుగుతున్నారు గిరిజనులకు, మైన మైనార్టీలకు. అంతేకాదు, కుల గణన ఈరోజు బీసీల బావు కొరకు, బీసీల అభ్యున్నతి కొరకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా ముఖ్య మా మా అగ్రనేత రాహుల్ గాంధీ గారు ఇచ్చినటువంటి ఆలోచనతో ఎవరి ఇస్తా ఇంతో తేలాల్సిందే, వారికి అంతా ఈ దేశ సంపదతో పాటు ఉద్యోగాలు, విద్య, ఉపాధి ఇతరత్ర చెందాలని చెప్పని, రాజకీయ అంశాలు కూడా చెందాలని చెప్పని ఇచ్చినట్టు పిలుపు మేరకు అసెంబ్లీలో మా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో ఒక తీర్మానం ప్రవేశపెట్టుకొని మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముందుకు పోతున్న సందర్భంలో ఈరోజు దేశానికి telangana ఒక రోల్ మోడల్ అవుతుంది. బీసీ జనాభా కుల గణనకు సంబంధించినటువంటి అంశాలు మేము ముందుకు పోతుంటే ఆ కుల గణనలో ఆ కుల గణనలో మీరు పాల్గొనలే, మీ కేటీఆర్ గారు పాల్ పాల్గొనలే, మీ హరీష్ రావు గారు పాల్గొనలే, మీ కేసీఆర్ గారు పాల్గొనలే. దానికి ముందు సమాధానం చెప్పండి.
Alwal Malkajgiri circle Venkatapuram division పరిధిలో స్వర్గీయ పి జనార్దన్ రెడ్డి వర్ధంతి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా జనార్దన్ రెడ్డి విగ్రహానికి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు ఆల్వాల్ సర్కిల్ ఏ బ్లాక్ అధ్యక్షుడు Ashok Reddy, Nageswararao, division convener G Krishnagoud, Sanjeev Kumar, Shekhar, working convener T V Bhaskar, co convener Shivakumar, Congress party నాయకులు, కార్యకర్తలు పాల్గొని జనార్దన్ రెడ్డికి నివాళులు అర్పించారు. ఫార్ములా ఈ రేస్ కేసులో ఈడీ దూకుడు పెంచింది. ఈ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కు నోటీసులు జారీ చేసింది. వచ్చే నెల ఏడున విచారణకు హాజరు కావాలని అందులో కోరింది. ఇదే కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్, హెచ్ఎండిఏ మాజీ చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డికి కూడా నోటీసులు జారీ అయ్యాయి. అరవింద్ కుమార్, బిఎల్ఎన్ రెడ్డిని వరుసగా జనవరి రెండు, మూడు తేదీల్లో విచారణకు పిలిచింది. బొల్లారంలోని కంటోన్మెంట్ ఆసుపత్రిని మల్కాజిగిరి పార్లమెంట్ సభ్యుడు etela rajender సందర్శించారు. ఆసుపత్రిలో పలు విభాగాలలో తిరుగుతూ వైద్యులతో, వార్డులలో చికిత్స పొందుతున్న రోగులతో మాట్లాడి వివరాలు అడిగి తెలుసుకున్నారు. కంటోన్మెంట్ ఆసుపత్రిలో వైద్యుల సిబ్బంది, మందుల కొరత ఉన్నట్లు తన దృష్టికి వచ్చిందని ఈ అంశాన్ని కంటోన్మెంట్ బోర్డులో ప్రస్తావించి వైద్యుల సంఖ్యను పెంచడంతో పాటు మెరుగైన వైద్య సదుపాయాలు అందించే విధంగా చర్యలు తీసుకుంటానని హామీ ఇచ్చారు. ఇటీవల కాలంలో వైద్యులు ఉన్నప్పటికీ సరైన వైద్యం అందించడం లేదని ఆరోపణలు ఉన్నాయని అన్నారు.
ఆ వచ్చే వాళ్లకు మందులు సకాలంలో ఇవ్వడం కానీ, వచ్చే వాళ్లకు సర్వీస్ అందించేటువంటి డాక్టర్లు కానీ నర్సులు కానీ చక్కగా లేరనేటువంటి వార్తలు ఈ మధ్య బాగా వినబడతా ఉన్నాయి. ఈ హాస్పిటల్లో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఏవైతే ఉన్నాయో, గాంధీ, ఉస్మానియా లాంటి హాస్పిటల్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో విపరీతంగా పేషెంట్లు పెరిగిపోయి సౌకర్యాలు తగ్గిపోయి ఇబ్బంది పడుతున్న పరిస్థితి దృష్టికి వచ్చింది. దాంట్లో భాగంగానే ఈరోజు మేము ఈ మల్కాజిరి పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి కంటోన్మెంట్ hospital కావచ్చు, మిగతా hospital కావచ్చు, అర్బన్ హెల్త్ సెంటర్ కావచ్చు, ఇవన్నీ కూడా విజిట్ చేసి ప్రజలతో ఇంటరాక్ట్ అయ్యి, హాస్పిటల్లో పనిచేసే సిబ్బందితో కూడా ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళు ఎదుర్కొనే సమస్యలు ఏంటి, మందుల సమస్యలు ఏంటి, ప్రజల సమస్యలు ఏంటి, ఇవన్నీ కూడా అసెస్ చేయడం కోసం వచ్చినాం. ఈ కంటోన్మెంట్ hospital నేను అప్పుడు ఆరోగ్య మంత్రిగా ఉన్నప్పుడు కరోనా వచ్చినప్పుడు ఇదంతా బాగా చేసి మంచి ఫెసిలిటీస్ ఉండేవి. కానీ ఈ కంటోన్మెంట్ hospital కేవలం కంటోన్మెంట్ పరిధిలో ఉన్న ప్రజలు మాత్రమే కాకుండా ఇతర ప్రాంతాల ప్రజలు కూడా వస్తూ ఉంటారు. దీనికి ఒక అడ్మిషన్ ఫీజు అని పది రూపాయలు, గైనకాలజీ అయితే ఒక యాభై రూపాయలు డాక్టర్ కన్సల్ట్ చేయాలంటే, పీడియాట్రిక్ చిన్నపిల్లల డాక్టర్ అయితే యాభై రూపాయలు, ఇట్లా అనేక వాటికి సర్వీస్ ఛార్జీలు పెట్టింది. ఇక్కడ డెలివరీ అయ్యే వాళ్ళకు కూడా కొంత డబ్బులు వసూలు చేస్తున్నట్టుగా, కొన్ని మందులు ఇక్కడ ఇస్తున్నారు, కొన్ని మందులు బయట రాస్తున్నట్టుగా అయితే వచ్చింది. ఇక్కడ డాక్టర్లు నంబర్ ఉన్నప్పటికీ స్టాఫ్ ఉన్నప్పటికీ కూడా ఇవాళ అనుకున్నంత సర్వీస్ అందించట్లేదు అనేటువంటి భావన వ్యక్తమవుతా ఉంది. తప్పకుండా ఈ ఇది మంచి hospital కాబట్టి ఈ కంటోన్మెంటే కాకుండా కంటోన్మెంట్ బయట కూడా ప్రజలకు సర్వీస్ అందించే hospital కాబట్టి ఇంత స్టాఫ్ ఉన్నందుకు ప్రజలకు మరింత మెరుగైన సేవలు అందించే దానికోసం.
పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకంపై రాష్ట్ర ప్రభుత్వం అఖిలపక్షాన్ని ఢిల్లీ తీసుకువెళ్లాలని మాజీ మంత్రి బీఆర్ఎస్ నేత శ్రీనివాస్ గౌడ్ డిమాండ్ చేశారు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు కేంద్రం అనుమతులు ఇవ్వకపోగా డిపిఆర్ను వెనక్కు పంపిందని మండిపడ్డారు. బీఆర్ఎస్ ప్రభుత్వం పంపిన డిపిఆర్కు పర్యావరణ శాఖ అనుమతులు ఇచ్చిందన్న ఆయన నాగార్జున సాగర్ ఎగువన ఉన్న నలభై ఐదు టీఎంసీలు telangana వాడుకోవాలని తీర్పు ఉందని, తొంభై టీఎంసీలున్న నికర జలాలు telangana కు ఉన్నాయని వివరించారు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు అనుమతులు ఇవ్వాలని ప్రధాని మోదీని సీఎం రేవంత్ రెడ్డి అడగాలని, ప్రాజెక్టు ఎప్పుడు పూర్తవుతుందో చెప్పాలని డిమాండ్ చేశారు. ప్రాజెక్టు కోసం రైతు సంఘాలతో కలిసి ఆందోళన చేస్తామన్న శ్రీనివాస్ గౌడ్ త్వరలోనే ఉమ్మడి జిల్లా బీఆర్ఎస్ నేతలతో కలిసి కార్యాచరణ చేపడతామని తెలిపారు.
కట్టిన కట్టలు ఉన్నాయి, తవ్విన కాలువలు ఉన్నాయి, పెట్టిన పంపులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. తొంభై శాతం పనులు కంప్లీట్ అయి ఉన్నాయి. ఆన్ చేస్తే రిజర్వాయర్ నీళ్లు నిండి ఉండేటివి. మోటార్లు రెడీ ఉన్నా రిజర్వాయర్లు నింపట్లేదు. కేంద్రం నుంచి అనుమతులు కూడా తీసుకోవాలన్న ప్రయత్నం కూడా లేదు. ప్రయత్నం మొత్తం కూడా కేసులు, జైళ్ళు, డైవర్షన్ ఇవి తప్ప అభివృద్ధి మీద దృష్టి పెట్టట్లేదు.
సిపిఐ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు రాష్ట్రంలో ఘనంగా జరిగాయి. మణుగూరులో అత్యంత వైభవంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ శతాబ్ది ఉత్సవాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కొత్తగూడెం శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు బాగం హేమంతరావు తదితరులు పాల్గొన్నారు. తొలి రోజు రాష్ట్రంలోని ఐదు వేల గ్రామాల్లో అరుణ పతాకాలను పార్టీ నేతలు ఎగురవేశారు. ఈ నెల ముప్పైన మధ్యాహ్నం రెండు గంటలకు నల్లగొండలోని ఎంజీ కళాశాల మైదానంలో శతాబ్ది ఉత్సవాల ప్రారంభ సభను నిర్వహించనున్నట్లు సిపిఐ ప్రకటించింది. అంబర్పేట నియోజకవర్గం నల్లకుంటలో telangana టీడీపీ నేతలు సమావేశమయ్యారు. అక్టోబర్ నెలలో తెలుగుదేశం సభ్యత్వం ప్రారంభించిందని పార్టీ నాయకుల అభ్యర్థన మేరకు సభ్యత్వం గడువును వచ్చే జనవరి నెల వరకు పొడిగిస్తున్నట్లు నేతలు గుర్తు చేశారు. తెలుగుదేశం పార్టీ సభ్యత్వం ఎంతో ఉత్తేజంగా జరుగుతుందని పార్టీ జాతీయ ప్రచార కార్యదర్శి జె దశరథ్ అన్నారు. అదేవిధంగా telangana లో పక్కా వ్యూహంతో కలిసి తెలుగుదేశం పార్టీ సభ్యత్వం జరుగుతుందన్నారు. దాదాపు ఐదు లక్షల యాభై వేల పైగా సభ్యత్వాలు జరిగిందని దశరథ్ చెప్పారు. ముఖ్యంగా నగరంలో ప్రతి నియోజకవర్గంలో దాదాపు ఇరవై వేల పైగా సభ్యత్వాలు ప్రతి ఒక్కరూ పార్టీ సభ్యత్వం నమోదు చేసుకోవాలన్నారు.
చేస్తున్నటువంటి పార్టీ యొక్క సభ్యత్వ విషయంలో మరి దే రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి దాదాపు ఎనభై ఐదు లక్షల సభ్యత్వ నమోదు కార్యక్రమాలు ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నాము. రెండు రాష్ట్రాలతో పాటు ఇక్కడ telangana లో తెలుగుదేశం పార్టీ ఎంతో మరి లేదన్నటువంటి కొందరు ఈ సభ్యత్వ విషయంలో పార్టీ ఉనికిడి ఎలా ముందుకెళ్తుంది అనేది ఉదాహరణకు దాదాపు రెండు లక్షల సభ్యత్వాల వరకు చేర్పించడం జరిగింది. ఇక ముందు పార్టీ అధిష్టానం వర్గము దాదాపు మనకు కొంత సమయం ఇచ్చింది కాబట్టి దాన్ని ప్రజల కార్యకర్తలు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ముందుకు తీసుకెళ్ళి పెద్ద ఎత్తున ఇంకా సభ్యత్వాలను చేర్పించి తెలుగుదేశం పార్టీ చేసినటువంటి పలు అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలందరూ కూడా ఎంతో ఆకర్షితులై ఈ పార్టీని లో సభ్యత్వం తీసుకోవడానికి ముందుకు వస్తున్నారు.
అందరికీ నమస్కారం. నేను అంబర్పేట్ నియోజకవర్గం ఈబీ ప్రకాష్ మాట్లాడుతున్నాను, హైదరాబాద్ జిల్లా. ఈరోజు సభ్యత నమోదు కార్యక్రమం మొదలయ్యి ఒక వన్ అండ్ హాఫ్ మంత్ అవుతుంది. నెల పదిహేను రోజుల తర్వాత ఇదివరకు కూడా సభ్యత్వం కాని విధంగా ఇప్పుడు స్పందన లభిస్తుంది. అభిమాన సంఘాలు కానీ, అభిమానం ఉన్న నాయకులు కానీ, అభిమాన ప్రేక్షకులు కానీ మమ్మల్ని పిలిచి పిలిచి మెంబర్షిప్ చేసుకునే విధంగా మేము ఆ డ్రైవ్ని మేము చేస్తున్నాము. ఇంటికి మాకు ఫోన్ చేసి మరీ పిలిచి కార్డులు కూడా తీసుకుంటున్నారు. వాళ్ళు మెంబర్షిప్ మాకు కావాలి అని అడుగుతున్నారు కాన్స్టిట్యున్సీలో. ఇదివరకు ఇదివరకు చేసిన మెంబర్షిప్ ముప్పై ఐదు వేలు ఉంటే ఇప్పుడు telangana యావత్ telangana రాష్ట్రంలో ఒక లక్ష పదివేల పైననే మనకు మెంబర్షిప్ అయింది. అది రెండు లక్షలకు పైగా మేము పోతుందని మేము ఈరోజు మేము సభాముఖంగా చెప్తున్నాము. అదే విషయానికి వస్తే అంబర్పేట నియోజకవర్గానికి వస్తే పలుమార్లు ఎన్నో ఎన్నో మార్లు ఎంతమంది నాయకులు ఉన్నా ఎవరున్నా ఏమున్నా కూడా సభ్యత్వం ఎలా జరిగిందో మాకైతే తెలియదు. అధ్యక్షులు ఉన్నా కూడా ముప్పై ఐదు వేల అయిన ఆయన ఘనత ఉంది telangana లో. ఇప్పుడు అధ్యక్షులు లేరు, ఎవరు లేరు, కార్యకర్తలే బలంగా మన పార్టీకి కార్యకర్తలే అండగా ఉండి ఇంటింటికి వెళ్ళి కార్యకర్తలు చేసిన ఘనత ఈరోజు telangana కు ఒక లక్ష పదివేలు అనేది చాలా పెద్ద నంబరు. ఇది అందరి అందరికీ కూడా చాలా శుభ శుభప్రదంగా ఉంది.
అంటే మన ఉమ్మడి ఆ రోజుల్లో ఉమ్మడి మన government ఉన్నప్పుడు మన పెద్దలు గౌరవనీయులు పూజ్యులు అన్న నందమూరి తారక రామారావు గారు ఏ విధంగా బడుగు బలహీన వర్గాల గురించి అత్యధిక కూడు గుడ్డ నీడు అనే నినాదంతో ముందుకు తీసుకెళ్ళిండు. ప్రజలే దేవుళ్ళు, దేవుళ్ళే నాకు చాలా వెన్నుపోటు, వాళ్ళే నాకు ముఖ్యమన్న ఉద్దేశంతోనే ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ముందుకు వెళ్తూ మరిన్ని డెవలప్మెంట్ కార్యక్రమాల్లో కానీ మన ఆ రోజుల్లో పునాది వేసిన నారా చంద్రబాబు నాయుడు హైటెక్ సిటీ కానీ, తర్వాత ఎయిర్పోర్ట్ కానీ, తర్వాత ఎన్నో కార్యక్రమాలకు ముందు చూపు ట్వంటీ ట్వంటీ ఆ రోజులో ఏదైతే అన్నాడో ఈరోజు ట్వంటీ ట్వంటీ ఫోర్ అనే నినాదంతో ముందుకెళ్తూ అందరి మన్నలు పొందుకుంటూ ఈరోజు telangana లో కూడా తెలుగుదేశం పార్టీ ఉన్నది అని మేము కంఠపదంగా చెప్పడము జరుగుతుంది. అదేవిధంగా ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమము దగ్గర దగ్గర లక్ష ఇరవై వేల దాకా జరుగుతున్నది.
సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో National Forum for Social Justice and B C Political Front ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించారు. బీసీ కమిషన్ మాజీ చైర్మన్ వకులాభరణం కృష్ణమోహన్, బీసీ దళ్ అధ్యక్షులు దుండ్ర కుమారస్వామి అధ్యక్షతన బీసీ మేధావుల సదస్సు జరిగింది. దేశానికి స్వతంత్రం సిద్ధించి డెబ్బై ఐదేళ్లు పూర్తయినా ఇప్పటికే బీసీలు పాలితులుగానే ఉంటున్నారని వక్తలు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రతి పార్టీ బీసీలను ఓటు బ్యాంకుగా వాడుకుంటూ ఓట్లు ముగిసిన తర్వాత విస్మరిస్తున్నాయని తెలిపారు. ఈ నేపథ్యంలో బీసీలకు జరుగుతున్న అన్యాయాలు, వాటి పరిష్కారానికి తీసుకోవాల్సిన చర్యలపై ప్రజల్లో చైతన్యం కల్పిస్తామని చెప్పారు.
పిఎల్ విశ్వేశ్వరరావు గారు, శ్రీ బిఎస్ రాములు గారు వారు సుదీర్ఘంగా చెప్పారు. ఇంతకుముందు మాట్లాడినటువంటి పృథ్వీ యాదవ్ కూడా చాలా నిక్కచ్చితమైనటువంటి అంశాన్ని వారు లేవనెత్తారు. రామకృష్ణయ్య గారు రథాలు సిద్ధం చేసుకొని మనం ఇక ప్రజల్లోకి పోవాలని చెప్పి, ప్రజల్లోకి పోతేనే ఉద్యమం, ప్రజా సమస్యలను అడ్రస్ చేస్తేనే ఉద్యమం. అందుకోసమే ఇన్నాళ్ళుగా ఈ రాష్ట్రంలో, ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో కావచ్చు, ఇవాళ కావచ్చు, సామాజిక ఉద్యమాల ద్వారా కొన్ని హక్కులను మనం సాధించుకోగలిగినాం. పెద్దలు మాట్లాడుతున్నప్పుడు చాలా విషయాలు చెప్పారు. ఇప్పటి వరకు telangana రాష్ట్రంలో వార్డు మెంబర్ కూడా కానటువంటి కులాలు సుమారు డెబ్బై కులాలు ఉన్నాయని చెప్పి, మరి యాభై రెండు శాతం ఉన్నటువంటి జనాభాలో డెబ్బై కులాలు వార్డు మెంబర్లు కాకపోతే, ఎనభై కులాలు అసలు ఎమ్మెల్యేలు కాకపోతే, కనీసం పెద్దల సభకు పోవాల్సినటువంటి ఎమ్మెల్సీలేనో రాజ్యసభలో కాకపోతే ఇది ప్రజాస్వామ్యం ఎట్లయితుంది? డెబ్బై ఐదేళ్ల రాజ్యాంగం మనకేమిచ్చింది? బాబాసాహెబ్ అది కోరుకోలే కదా, మహాత్మా జ్యోతిబా పూలే అది కోరుకోలేదు.
కుల వ్యవస్థ అనేది దేశాన్ని, రాష్ట్రాన్ని, సమాజాన్ని పట్టి పీడిస్తుందని, ఓ కులంలో జన్మించిన వారు అధికారంలోకి రావడం, కొందరు కులంలో జన్మించిన వారు ఈరోజు అందెలెక్కడం, మరికొందరు పాదాల్లోకి పోవడము, అందులో బీసీలు ముఖ్యంగా ఉండి చాలా బాధాకరమని, ఈ కుల వ్యవస్థ ద్వారా బీసీలు చాలా దారుణంగా బలహీనపడుతున్నారు, అణచివేయబడుతున్నారని, ఈరోజు ప్రజాస్వామ్య దేశంలో సార్వభౌమాధికారము, లౌక్యవాదము, సామ్యవాదము, గణతంత్ర ప్రజాస్వామ్య దేశంలో అందరికీ సమాన వాటా, సమాన హక్కులు, సమాన వనరులు రావాలి. మరి అది బీసీలకు వస్తుందా అని ప్రశ్నిస్తున్నారు. ఈరోజు ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వము బీసీలను నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది. వాళ్ళ పట్ల మేము దశాబ్దాలుగా పోరాటం చేస్తున్నా కూడా జనాభా గణనలో కులగణన లేకపోవడం, ప్రత్యేక మంత్రిత్వ శాఖ ఇవ్వకపోవడం, క్రిమిలేయర్ను తొలగించకపోవడం, జనాభా దామాష ప్రకారం మా వాటా ఇవ్వకపోవడం చాలా దారుణమని తెలియజేస్తున్నాను. ఆనాడు నుంచి bjp బీసీలకు వ్యతిరేకంగా ఉందనడానికి ఉదాహరణ, ఆనాడు మండల్ కమిషన్ నలభై సిఫార్సులో ఒక్క సిఫార్సు ప్రభుత్వ ఉద్యోగులకు ఇరవై ఏడు పర్సెంట్ రిజర్వేషన్లు ఇవ్వడం అనే దాంతోనే ఆనాడు అద్వానీ కూడా వ్యతిరేకంగా చేసిన విషయం మనందరికీ తెలిసిందే.